ఈరోజు మనం ఈ వీడియోలో IFB 7 kg 5 star rating, deep clean technology, AI powered WiFi, fully automatic front load washing machine, power steam, steam refresh, 9 spiral wash, inbuilt heater, eco inverter technology. ఈ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ యొక్క బ్రాండ్ IFB. ఈ వాషింగ్ మిషన్ యొక్క model number Serena GXN 7012 CMS. ఈ IFB front load washing machine యొక్క పూర్తి రివ్యూను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. IFB బ్రాండ్లో ఒక మంచి ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ మీరు తీసుకోవాలనుకుంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం, వాషింగ్ మిషన్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ మనం ఈ వాషింగ్ మిషన్ యొక్క ప్రైస్తో స్టార్ట్ చేద్దాం. ఈ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ వాషింగ్ మిషన్ని ఆన్లైన్లో 2950 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.2 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.2 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఈ వాషింగ్ మిషన్ యొక్క ప్రైస్ మనం చూసినట్లయితే ప్రస్తుతం 28,490 రూపాయలకి లభ్యమవుతుంది. ఈ వాషింగ్ మిషన్ యొక్క మెయిన్ హైలైట్స్ని మనం చూసినట్లయితే ఫస్ట్ 7 kg capacity, ఒకసారి గరిష్టంగా 7 కిలోల బట్టల్ని ఉతకగలదు ఈ వాషింగ్ మిషన్. ఇది ముగ్గురు లేదా నలుగురు మంది ఉన్న కుటుంబాలకి సరిపోతుంది. సెకండ్ 5 స్టార్ ఎనర్జీ రేటింగ్, ఇది ప్రభుత్వ బి ప్రమాణాల ప్రకారం అత్యధిక ఎనర్జీ రేటింగ్ ని కలిగి ఉంది. 5 స్టార్ ఎనర్జీ రేటింగ్ అంటే తక్కువ విద్యుత్ వినియోగం, ఎక్కువ సేవింగ్స్, పవర్ కన్జంప్షన్ చాలా తక్కువగా ఉంటుంది, మన కరెంట్ బిల్ కూడా చాలా తక్కువగా వస్తుంది. థర్డ్ డీప్ క్లీన్ టెక్నాలజీతో వస్తుంది. IFB ప్రత్యేకంగా రూపొందించిన వాష్ టెక్నాలజీ ఇది. ఈ టెక్నాలజీతో బట్టల లోపలికి లోతుగా వెళ్ళి దుమ్ము, మురికి, మచ్చల్ని తొలగించగలదు. శుభ్రతతో పాటు బట్టల నాణ్యతను కూడా కాపాడుతుంది. AI powered wash, ఈ వాషింగ్ మిషన్లో AI artificial intelligence technology ఉంది. ఇది ఆటోమేటిక్గా బట్టల బరువు, ఫ్యాబ్రిక్ రకం, మురికి స్థాయిని తెలుసుకొని నీటి పరిమాణం, వాష్ టైం, డ్రమ్ వేగం లాంటిది ఆటోమేటిక్గా సెట్ చేసుకుంటుంది. AI powered wash యొక్క యూజెస్ వాటర్, పవర్, టైం ఈ మూడు సేవ్ అవుతాయి. ఫిఫ్త్ వైఫై స్మార్ట్ కనెక్టివిటీతో వస్తుంది. ఈ వాషింగ్ మిషన్ను మీ మొబైల్కి వైఫై ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు. మీరు IFB smart app ద్వారా ఈ మిషన్ను ఆన్ ఆఫ్ చేయగలరు. మీరు IFB smart app ద్వారా మీ మొబైల్ని రిమోట్గా ఈ వాషింగ్ మిషన్ని ఆన్ ఆఫ్ చేయవచ్చు, కంట్రోల్ చేయవచ్చు, ప్రోగ్రామ్ మార్చగలరు, నోటిఫికేషన్స్ పొందగలరు. అంటే మీరు ఈ వాషింగ్ మిషన్కి దూరంగా ఉన్న, బయట ఉన్న ఈ వాషింగ్ మిషన్ మీరు కంట్రోల్ చేయగలరు. Sixth, fully automatic front load washing machine ఇది. అంటే మీరు బట్టలు వేసి ఒక ప్రోగ్రామ్ని సెలెక్ట్ చేస్తే చాలు, వాష్, రిన్, స్పిన్ ఆటోమేటిక్గా జరుగుతాయి. Fully automatic front load washing machine వల్ల నీరు, డిటర్జెంట్ వృధా కాకుండా పూర్తి క్లీనింగ్ని అందిస్తుంది. సెవెంత్, పవర్ స్టీమ్ టెక్నాలజీతో వస్తుంది. బట్టలను స్టీమ్ ఆవిరితో శుభ్రం చేసే టెక్నాలజీ ఇందులో ఉంది. ఈ పవర్ స్టీమ్ టెక్నాలజీతో క్లాత్స్లో ఉన్న జెర్మ్స్, బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ లాంటివి ఈజీగా తొలగిపోతాయి. స్టీమ్ వాష్తో హైజెనిక్ వాష్ అందిస్తుంది మరియు బట్టలు సాఫ్ట్గా ఉంటాయి. ఎయిత్, 9 స్పైరల్ వాష్ టెక్నాలజీతో వస్తుంది. డ్రమ్లో 9 రకాల స్పిన్ వాష్ మోషన్లు ఉంటాయి. నీటి ప్రవాహం, బట్టలు తిప్పడం అన్నీ జరుగుతాయి. గట్టిగా ఉన్న మచ్చల్ని తొలగించడానికి ఈ స్పిర్ల్ వాష్ ప్రోగ్రామ్స్ బాగా ఉపయోగపడతాయి. 9 స్పిర్ల్ మూమెంట్స్తో గట్టిగా ఉన్న మరకలు, మొండి మరకలు కూడా తొలగిపోతాయి. నైన్త్, స్టీమ్ రీఫ్రెష్తో వస్తుంది. ఎక్కువగా మురికి లేని బట్టలకు ఇది బాగా ఉపయోగపడుతుంది. కేవలం స్టీమ్తో బట్టల్లోని వాసనని, ముడతల్ని ఇవి ఈజీగా తొలగిస్తుంది. ఈ స్టీమ్ రీఫ్రెష్ టెక్నాలజీతో క్లాత్స్ డ్రై క్లీనింగ్లా ఫ్రెష్గా మారుతాయి. 10th, in built heater టెక్నాలజీతో వస్తుంది. ఈ మిషన్లో నీటిని వేడి చేసే మిషన్ ఉంటుంది. మీరు అవసరమైతే వాట్ హాటర్తో క్లాత్స్ని వాష్ చేయవచ్చు. మీకు నచ్చిన టెంపరేచర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. పిల్లల బట్టలకి, బేబీ బ్లాంకెట్స్కి, వైట్ బట్టలకి ఇది శానిటైజ్ వాష్ అందిస్తుంది. 11th, echo inverter మోటార్తో వస్తుంది. ఎకో ఇన్వర్టర్ మోటార్ సిస్టమ్ ద్వారా మోటార్ చాలా తక్కువ శబ్దం చేస్తుంది. పవర్ కన్జంప్షన్ కూడా తక్కువ వాడుతుంది. మోటార్కి దీర్ఘకాలం లైఫ్ ఇస్తుంది. Smooth, silent and power efficient operation. ఈ మిషన్ యొక్క మొత్తం ప్రయోజనాలను మనం చూసినట్లయితే తక్కువ నీటితో ఎక్కువ క్లీనింగ్, తక్కువ కరెంటు వినియోగం, ఏఐ టెక్నాలజీతో స్మార్ట్గా పనిచేస్తుంది. స్టీమ్ ప్లస్ హీటర్ ద్వారా హైజెనిక్ వాష్ ఉంటుంది. మొబైల్ ద్వారా రిమోట్ కంట్రోల్, ప్రతి ఫ్యాబ్రిక్ కి జెంటిల్ వాష్ సిస్టమ్. వారంటీ కూడా చాలా బాగుంది. 4 ఇయర్స్ ప్రొడక్ట్ పైన, 10 ఇయర్స్ మోటార్ పైన, 10 ఇయర్స్ స్పేర్ పార్ట్స్ పైన. అంటే దీర్ఘకాలం కూడా టెన్షన్ లేకుండా ఈ వాషింగ్ మిషన్ ని వాడుకోవచ్చు. 1200 RPM high spin speed తో వస్తుంది. 1200 RPM అంటే రివల్యూషన్ పర్ మినిట్. ఒక మినిట్ కాలంలో 1200 సార్లు డ్రమ్ రొటేట్ అవుతుంది. దీని ద్వారా స్పిన్ టైంలో బట్టల్లో ఉన్న వాటర్ కొంచెం కూడా ఉండవు, వెంటనే డ్రై అవుతాయి. 21 యాప్ వాష్ ప్రోగ్రామ్స్తో వస్తుంది. ఈ వాషింగ్ మిషన్లో దాదాపు 20కు పైగా వాష్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్కి mix daily, cotton, baby wear, refresh, my IFB, express 15, cradle wash, tub clean, anti allergen ఈ ప్రోగ్రామ్ యాప్ ద్వారా చేసుకోవాలి. Wool, sports wear, uniform, jeans, inner wear, dark wash etcetera ఈ అన్ని ప్రోగ్రామ్స్ కూడా మనకు ఉంటాయి. డ్రమ్ టైప్, ఈ వాషింగ్ మిషన్లో యూజ్ చేసిన డ్రమ్ ఇది ఒక stainless steel crescent moon drum. ఇందులో ఉన్న ప్రత్యేకమైన డ్రమ్ ఆకారం వల్ల ఫ్యాబ్రిక్ డ్యామేజ్ అవ్వదు, జెంటిల్గా వాష్ అవుతాయి. వాటర్ కుషన్ని సృష్టించి దీనివల్ల బట్టలు సాఫ్ట్గా శుభ్రం అవుతాయి. దీన్ని మనం ఆర్డర్ చేసుకుంటే బాక్స్లో మనకు వచ్చేవి washing machine 1 unit, inlet pipe 1.5 meters, drain hose 2 meters, installation and support company నుండి ఫ్రీగా లభిస్తుంది. వారంటీ కోసం అమెజాన్ ఇన్వాయిస్ అవసరం. యూజర్ మాన్యువల్ బ్రాండ్ వెబ్సైట్లో ఫ్రీగా లభ్యమవుతుంది. ఇది ఒక పర్ఫెక్ట్ ఏఐ వాషింగ్ మిషన్, తక్కువ విద్యుత్ వినియోగం, స్మార్ట్ ఫీచర్స్ మరియు సేఫ్ ఫ్యాబ్రిక్ కేర్ అందించే ఉత్తమ ఎంపిక. ఈ IFB 7 kg washing machine యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ను క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ వాషింగ్ మిషన్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. IFB 7 kg front load fully automatic washing machine AI గురించి అర్థమైంది అండి.
ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వాషింగ్ మిషన్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం, home gadget appliances review videos కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుకు వస్తాను.